నమస్కారం, SVN news కి స్వాగతం. నా పేరు శిరీష. 5 రూపాయలకే సంపూర్ణమైన భోజనం అందించడం కూటమి ప్రభుత్వం పేదవాళ్ళకి చేసిన ఒక మంచి కార్యక్రమం అని ప్రజలు SVN news ద్వారా భావన వ్యక్తం చేశారు.
నమస్కారం సార్. ఇప్పుడు మీరు ఈ 5 రూపాయల క్యాంటీన్ మళ్ళీ రావడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు అన్న క్యాంటీన్ అని చెప్పండి సార్.
చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది,
మీరు చెప్పండి, ఏం చెప్పాలనుకుంటున్నారు
చాలా బాగుందండి.
చెప్తాను.
ఎవడో ఏదో పిలుస్తున్నారు మరి.
అన్న క్యాంటీన్ భోజనం గురించి చెప్పమంటారా అమ్మ?
ఆ అన్న క్యాంటీన్ భోజనం కోసం?
అన్న క్యాంటీన్ భోజనం అంటే సంపూర్ణమైన ఆరోగ్యానికి మన చంద్రబాబు నాయుడు గారు ఎప్పటి నుంచో ముందు ముందు 5 ఏళ్ల క్రితం, 10 ఏళ్ల క్రితం చేశారు ఆయన. ఆ కార్యక్రమం చాలా సంపూర్ణమైనదని నేను భావిస్తున్నాను. ఎందుకంటే 5 రూపాయల భోజనం అంటే ఈ రోజుల్లో ఎంతోమంది లేబర్లు ఉన్నారు. ఆ లేబర్ భోజనాలు ఇవన్నీ. కానీ అంతమంది భోజనం, ఇంత సంపూర్ణమైన భోజనం మనకి దొరకదు, మన ఇంట్లోనే కూడా దొరకదని భావిస్తున్నాను. అది కాకుండా తెలుగుదేశం ప్రభుత్వం చేసే పని మంచి పనులు ఉన్నాయని నేను భావిస్తున్నాను. నా పేరు కరివేరాంజనేయులు గారు, అగ్నికుల క్షత్రియ. సంజయ్
మరి పోయిన 5 సంవత్సరాలు ఈ అన్న క్యాంటీన్ తీయడం, పోయిన 5 సంవత్సరాల ముందే అన్న క్యాంటీన్ తీయడం జరిగింది కాబట్టి సో అప్పటికి మీరు అందరూ సఫర్ అయ్యారా?
అమ్మా,
I mean
సప్లై కదేటండి మరి.
ఈ భోజనాలు మనకి భగవంతుడిచ్చిన వరం లాంటిదండి. ఆయన చేసే పని గురించి అది నేను ఎందుకంటే భావిస్తున్నానంటే, ఆయన ఎప్పుడూ తెలుగుదేశం ప్రభుత్వం ఎన్టీ రామారావు గారు ప్రజలకు బాగోవాలని అన్నదానం గురించి అన్ని రకాల టీడీపీ కార్యక్రమం గురించి తెలుగుదేశం పార్టీ పెట్టి తిరుపతిలో చక్కని భోజనాలు ఏర్పాటు చేశారు. అలాగే ఆయన మనస్తత్వం ఎలా ఉంటుందంటే ఆ మనస్తత్వాన్ని బట్టి ఆయన అల్లుడు నారా చంద్రబాబు నాయుడు గారు అలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. దానికి ఏంటంటే భోజనం మన ఇంట్లోనే ఇలాంటి భోజనం కూడా దొరుకుతాయి, టయానికి సంపూర్ణ భోజనం అని నేను భావిస్తున్నాను.
thank you so much.
అంతే.
ఈరోజు అన్న క్యాంటీన్లో అందరూ చాలా సంతృప్తిగా ఉన్నారు. వీళ్ళందరూ మాట ఏంటంటే 5 రూపాయల భోజనం ఈ రోజుల్లో 5 రూపాయల భోజనం ఇస్తున్నారంటే ఆ చంద్రబాబు నాయుడు గారు చాలా చాలా గ్రేట్. అలాగే అన్ని రేట్లు పెరిగాయి కానీ భోజనం రేటు మాత్రం పెంచకంట అదే విధానంగా అదే మంచి క్వాలిటీ ఫుడ్ పెడుతున్నారని ప్రజలు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. Thank you. SVN news, Anupam Yadav, Visakhapatnam, Gajuwaka.